ఇది పూసినారు. ఇది ఇంకో రూమ్, ఇది కూడా వేసినారు.
మీరు అది ఏం చేసుకోవచ్చు బెడ్రూమ్లోది.
వాను. పెయింటింగ్ వేసిన తర్వాత నిషి రూమ్లో ఈ డ్రాయింగ్ వేస్తున్నాను. మూన్ మీద నిషి కూర్చున్నట్లుగా వేశాను. అలాగే స్విచ్ బోర్డు దగ్గర పాండాలు వేసాను. తర్వాత దినేష్ రూమ్లో తను కోరుకున్న విధంగా మిక్కీ మౌస్ వేస్తూ ఉన్నాము. వేస్తూ ఉన్న సమయంలో నాకు హెల్ప్ఫుల్గా నిషి, కుమార్, నాని ఉన్నారు. ప్రేమ కూడా ఉంది. ఆ టైంలో ప్రేమ వచ్చి కొద్దిసేపు మాకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ప్రేమ అయితే వచ్చి నాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది, మమ్మీ బాగా వేసావనేసి. అలాగే హాల్లో ఇలా ఫ్లవర్ వేసాము. అలాగే స్విచ్ బోర్డు దగ్గర ఒక రెక్కలు కలిగిన ఒక లేడీ బొమ్మను వేసాను. వంట రూమ్లో వచ్చేసి స్పూన్లతోని పెన్సిల్తో గీస్తే నిసి బార్డర్ వేస్తా అని వేసింది. తర్వాత ఎంట్రన్స్లో ఇలా ఒక చెట్టు వేసాము లవ్ షేప్స్తో. ఇటు సైడ్ వచ్చేసి ఇలా బడ్స్తో వేసాను. అవుట్పుట్ చూడండి, వంట రూమ్లో ఇలా వచ్చేసింది. వీటికి నిషి, నాని అనేసి పేర్లు పెట్టాను స్పూన్లకి. అది మా పిన్ని కోరిక మేరకు వేశాను. ఇక్కడ నయనే మాత్రమే కాదు, కుమార్ కూడా వేస్తున్నాడు. మేమిద్దరం కలిసి వేసాము. ఇక్కడ వచ్చేసి హాల్లో జీసస్ హెడ్ అంటే ఓన్లీ ఒక అవుట్పుట్ అంటే ఒక చిన్న ప్రేయర్ఫుల్గా మనం ఏదైనా విషయంలో బాధపడుతున్నప్పుడు ప్రేయర్ చేసుకోవాలని గుర్తు రావడం కోసం ఈ బొమ్మ వేశాము. నిషి బెడ్రూమ్లో ఒక బటర్ఫ్లై వేస్తున్నాడు కుమార్. నాని రూమ్లో పంచ్ కూడా వేశాము. Thank you for watching. అలాగే పెయింటింగ్ అంతా అయిపోయింది, క్లీనింగ్ స్టార్ట్ అయింది.
దినేష్ గాడు ఏదో వంగినాడు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. వీడియో వీడియో అంటే హాయ్ అట్లు దోమినేది మేమే. హాయ్ చెప్పు ప్రేమ,
ఉమ్.
చెప్పు ఏందో చెప్పు, ఏం చేస్తున్నామో చెప్పు. మా ఎత్తలది ఇంట్లో పెయింట్ అయిపోయింటే అన్ని తోముతున్నాము.
ఉమ్. ఏ చేస్తున్నావు ప్రేమ? ఆ, చాలా కష్టపడుతున్నావే. ఎన్ని అయినావు?
వద్దు, ఆడున్నాయి. అవి సుపీకు, అవి సుపీకు మంచం మీద.
యాడనే వాయబ్బా, ఇవన్నీ మీరు మీరేదో వినారా?
ఎంట్రన్స్ లోపలికి వెళ్దాం రండి. స్టెప్స్ స్టెప్స్ దగ్గర ఒక చెట్టు. మా పిన్ని వెళ్తూ దారి చూపిస్తుంది మాకి. పిఓపికి కలరింగ్ బాగుంది. ఎంట్రన్స్లో రెండు పెయింటింగ్స్ వచ్చాయి. ఇది హాలు. ఈ కలర్స్ మొత్తం మా పిన్ని ఎంచుకుంది. కిచెన్ ఇది. కిచెన్లో మా పిన్ని రాణి. ఇది దినేష్ రూము. ఇది నిషిత రూము.
వీళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా మీకు? ఈ రోజు చికెన్ పెడతారు వీళ్ళ ఇంట్లో, అందుకే మేము తిండికి వచ్చినాం. సారీ సారీ మెకానిక్ వచ్చినాం.
దరిద్రం.
మా చిన్నోనికి హెల్త్ బాగాలేక అది ఏమంటారు
నెబ్బు.
నా నెబులైజర్ అదేదో పెట్టుకుంటున్నాడు. సో మొత్తం అయితే రికవర్ అయినాడు దేవుని దయ వల్ల. ఈరోజు ఒక టూ టైమ్స్ పెట్టుకుంటే అయిపోతుంది. బాగున్నాడు అన్ని విధాలుగా, చాలా మంచి క్యూట్ బాయ్. అందుకే ఇది పెట్టినాడు. లేకపోతే ఈ కాలంలో పిల్లలు మాట వింటారా? ఫైవ్ జీలు సిక్స్ జీలు వచ్చినాక.
హలో, పనిలో ఉండాలి చెప్పు.
My lovely daughter నిద్రపోతుంది పాపం, అలసిపోయింది, సొమ్మసిల్లిపోయింది స్కూల్కి పోయి.
చెప్పుకా. తీసుకొచ్చుకుంటా లేక ఈరోజు కొంచెం నేను వచ్చినాను, రేపు వస్తాను.
అల్లరి స్టార్, వాళ్ళ స్కూల్లోనే అల్లరి స్టారు. సెకండ్ ప్రైజ్ వచ్చిందని చెప్పి ఏడు సీట్స్ పెట్టింది. అందుకే నేను ఫస్ట్ ప్రైజ్ ఇప్పిద్దాం చూస్తున్నా.
రేపు వస్తాను,
వీడు వచ్చేసి సైనిక్ స్టార్, అంటే సైనిక్ స్కూల్లో చేద్దామని ఒక కళ అనేది, కానీ ఎత్తిపోయింది అది బొమ్మ.
రేపు సాయంత్రం. సరేలేక వస్తాను. సరేలేక.
పేరు దినేష్ కుమార్, అంటే నా పేరు కలుస్తాను రెండు దానిలో.
నువ్వు వచ్చినా నీకేం
ఆడ ఫోన్ మాట్లాడుతున్నది మా రాక్షసి చెల్లెలు.
కళ్ళ కళ్ళ పెడుతున్నావు ఏమబ్బా.
అల్లరి ఎక్కువ, తిట్లు ఎక్కువ, బూతులు ఎక్కువ, అన్నీ మాట్లాడుతుంటారు.
అది వస్తుంది ఇది పెట్టలేదు కూలింగ్ పోతుంది.
వచ్చింది చూడు.
ప్రభునందు ప్రేమించిన దేవుని కుటుంబమా, ఈ రాత్రికాల సమయంలో క్రైస్తవుల కుటుంబ పండుగ శుభములు, దేవుని ఆశీర్వాదములు మనోహర్ కుమారి కుటుంబ సభ్యులకు దేవుడు దయచేయును గాక. మనము ఎనిమిదవ సంకీర్తనలో చాలా చక్కగా కీర్తన పాడుతూ పద్దెనిమిదవ కీర్తన ఉంటున్నాము. యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనులందరి ఎదుట నీతిని బయలుపరిచి ఉన్నాడు. యెహోవా దేవుడు ఆయన బిడ్డలముగా మనం అందరము కూడా రక్షణ కలుగజేసి ఉంటున్నాడు. మనం ఇజ్రాయేలు ప్రజలకు, క్రైస్తవులకు ఆయన రక్షణ కలుగజేసి ఉన్నాడు. కాబట్టి రక్షణ ఎందుకు మనము పొంది ఉన్నామో, ఆయన చేసినటువంటి అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలను బట్టి మనము రక్షణ మార్గంలో జీవించగలుగుతున్నాము. యెహోవా దేవుడు చూసినాను, యేసుక్రీస్తు ప్రభుల వారు చూసినాను, ఇజ్రాయేల్ ఎడల, క్రైస్తవుల ఎడల.
తీసుకుందాం తొందరగా.